పాఠకులకి శ్రేయభ్లాసులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క విజయక్రాంతి పత్రిక ఇటు గవర్నమెంట్కి ఇటు ప్రజలకి అనుసంధానంగా చాలా స్వచ్ఛందంగా పనిచేస్తుంది కానీ దానికోసమే ఈరోజు విజయక్రాంతి పేపర్ చాలా మంచి స్థాయికి వచ్చింది కొత్తగా పెట్టినప్పటికీ ఈ యొక్క విజయక్రాంతి పేపరు ప్రజావి ప్రజల అభిప్రాయ ప్రజల ఆదరణ పొంది చాలా ప్రజల ఆదరణ పొంది ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు పరిష్కారం కొరకు ఇటు అన్ని విధాలుగా సమస్యలు తీర్చడానికి ఈ యొక్క విజయక్రాంతి vengo parladar de que i oca vijekrantivi kai pario ca anavetaki